జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మీనరాశి వారు, ఈ రాశివారు నేడు మిశ్రమమైన ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తాను చేయదలుచుకున్నటువంటి పనిలో ఏది చేసినా అది చెడుగా భావించి మాటా మాట వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక వీరు చాలా జాగ్రత్తగా ఎంత తక్కువగా మాట్లాడితే అంత సులభమైనటువంటి మార్గం సుగమం అనేటువంటి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంటుంది. కనుక వారు చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది మంచిది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.